హాయ్ అండి, Mouni garden చూసారు కదండి మేము ఎన్ని పాదులు పెట్టానో. ఇదిగోండి కాకరపాదండి ఇది. ఇప్పుడైతే చెట్టు నిండా పిందులు చూసారు ఎన్ని పిందులు ఉన్నాయో. చిట్టి కాకరండి ఇవి. ఇది కాకరపాదు, ఇది దోసకాయ పాదండి ఇది. ఇదిగోండి బీన్స్, బీన్స్ చూసారా గుత్తులు. ఇదిగోండి బీన్స్. ఇది మీకు కింద నేల మీద తయారైనట్టే తయారైనాయండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉన్నాయో. ఇదండి కింద బకెట్లన్నీ నేను పెట్టేది. ఇదిగోండి పాదులన్నీ ఇలా రకరకాల పాదులన్నీ ఇలాగే పెట్టేసుకున్నానండి. ఇది సొరపాదండి. ఇది చూసారా సొరపాదు. ఇది నేతి బీరండి. ఇది ఇదిగోండి నేతి బీర. మళ్ళీ ఇక్కడ గోరు చిక్కుళ్ళు, మళ్ళీ బొబ్బరి పెట్టానండి మళ్ళీ. ఇదిగోండి బీరకాయ చూసారా. ఇదిగోండి నేతి బీర చూసారా ఎంత బాగున్నాయో కాయలు. ఇది మామూలు బీర అండి. ఇదిగోండి మామూలు బీర. మళ్ళీ ఇక్కడేమో నేతి బీర, మామూలు బీర, దోసకాయ, ఇది బీన్స్, ఇది సొరకాయ, ఇవి బీన్స్, ఇది మళ్ళీ కాకరకాయ, ఇది సొరకాయ. ఇటు సైడ్ ఇన్ని పాదులు పెట్టానండి. మళ్ళీ అటు సైడ్ మీకు పాదులు చూపిస్తాను. ఇది కూడా మళ్ళీ కొత్త విత్తనాలు ముందే పెట్టేశానండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడే విత్తనాలు అన్ని రకాలు పెట్టేశాను. గోరు చిక్కుళ్ళు అన్నీ పెట్టానండి. ఇవన్నీ వేరే దాంట్లో నాటుకోవాలి. ఇవి కూడా మళ్ళీ ఇక్కడ కొత్తగా బెండ మొక్కలు పెట్టానండి. ఇదిగోండి ఇవన్నీ కొత్తగా పెట్టినాయండి. ఇదిగోండి చూసారా. ఎందుకంటే విత్తనాలు ఒక్కసారి కొని తెచ్చుకుంటేనే మళ్ళీ విత్తనాలు ఏం కొని తెచ్చుకోకలేదండి. ఇవన్నీ మన మిద్దె తోట మీదే చూసారా. ఇదిగోండి గోరు చిక్కుళ్ళు ఆ కాపు అయిపోయేటప్పటికి ఇవి రెడీ అవుతాయి అన్నమాట అండి. అందు గురించి ఒకటి అయిపోవడంతో ఇంకోటి మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట అండి. ఇదిగోండి ఇందులో చెట్టు చిక్కుళ్ళు, ఇదిగోండి చూసారా. ఈ గోరు చిక్కుళ్ళు, టమాటా మొక్కలు, ఇవన్నీ చెట్టు చిక్కుళ్ళు ఎక్కువ పెట్టానండి. బెండ మొక్కలు, ఈ చెట్టు చిక్కుళ్ళు అన్నీ. ఇదిగోండి ఈ ఆనపకాయ అండి రౌండ్ది, అది చుక్కకూర, పాలకూర అండి. ఈ వాటర్ మిలన్ అండి. చూసారా అంత బాగా వచ్చినాయి వాటర్ మిలన్ విత్తనాలు వేసానండి, చాలా బాగా వచ్చినాయి. ఇవి బెండకాయ అండి. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇదిగో ఇక్కడ పాదులు ఉన్నాయి చూడండి. ఇది దోసపాదు అండి. ఇదేమో దొండకాయలు అండి. చూసారా దొండకాయలు అయితే విపరీతంగా కాస్తాయండి. కాయలు ఉన్నాయి రెండు చెట్లైనా చాలా బాగా కాస్తాయండి. ఇది దొండ తీగలు, ఇది దొండ తీగండి. ఇక్కడైతే బీన్స్ అయితే విపరీతంగా చూడండి, అసలు గుత్తులు గుత్తులు బీన్స్ ఎన్ని ఉన్నాయో చూసారా. బీన్స్ గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కాకరకాయ చూసారా. ఇదిగోండి కాకరకాయ చూసారా, పిందులు ఉన్నాయి, కాయలు ఉన్నాయి. ఇది కాకర అండి. ఇదో రకం కాకర, చాలా పిందులు ఉన్నాయండి. ఇదిగోండి పిందులు, ఇదిగోండి కాయలు చూసారా. ఇంక ఇక్కడ కాకర అండి. ఇది ఒక రకం కాకరకాయ. కాకరకాయల్లో నేను 4-5 రకాలు పెట్టానండి. ఇదో కాకరకాయ పాదండి. ఇదిగోండి ఇక్కడ దోసకాయ, ఇది కాకరకాయ, ఇవి బీన్స్, ఈ రెండు దొండకాయలు చూడండి ఎంత బాగున్నాయో దొండకాయలు. మేము ఇద్దరు ఉంటామండి, మాకు సరిపోతున్నాయి. అప్పుడప్పుడు మా అత్తయ్య గారు వస్తారు. ఇదిగోండి ఇలా ఇక్కడ మళ్ళీ బీరకాయ మట్టి అండి. ఇది చిక్కుడు అండి, ఇది రకం చిక్కుడు చూసారా. ఇదిగోండి ఇక్కడ కాకరకాయ మొక్క, ఇక్కడ చిక్కుడుకాయ మొక్క పెట్టాను. ఇది పొడవ చిక్కుడు అండి, చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు వస్తాయండి. చూసారు కదండి, ఇలాగ రకరకాలుగా ఇన్ని రకాలు. ఒకటే ఇది ఉందనుకోండి, ఒక మొక్క పెట్టుకున్నాను అనుకోండి, 2-3 కాయలు కాస్తే సరిపోవు కూరకి. అలాగా మనం 2-3 మొక్కలు పెట్టుకుంటే కూరకి అన్నది సరిపోతాయి అన్నమాట అండి. ఇక్కడ చూడండి, ఒకటే చెట్టు విపరీతంగా ఎలా కాసినాయి చూసారా. పూత చిక్కుడు గుత్తులు గుత్తులు అండి. ఇవన్నీ ఇలాగా ఇది రకం చిక్కుడు గుత్తులు, ఇలాగా అన్నీ మొత్తం గుత్తులు. ఇప్పుడు టమోటాలు కూడా ఇవ్వండి, టమోటాలు చూసారా ఇలా ఎంత బాగా తయారైనాయో. ఇవ్వండి ఇక్కడ చెర్రీ టమాటాలు, మామూలు టమాటాలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి మొత్తం. ఇవ్వండి కాయలు చూసారా, ఇవ్వండి వైట్ కలరు వంకాయలు. ఇవ్వండి ఇక్కడ వైట్ కలర్ వంకాయ. ఇక్కడైతే మీరు చూడండి సైజు, పెద్ద పెద్ద కాయలు, ఎంత పెద్ద కాయలు ఉన్నాయి చూసారా. సైజు ఎంత బాగా తయారైందో, లేతగా ఉన్నాయండి ఇంకా. ఇదిగో చాలా పొడవున్నాయి, లేతగా ఉన్నాయి కాయలు. ఇవి గుత్తి వంకాయలు. ఇవ్వండి టమోటాలు కూడా ఇక్కడ ఇవ్వండి చూసారా. నేను పెట్టి అన్నీ ఇలాగే చిన్ని చిన్ని బ్యాగులు. ఇదిగోండి ఇక్కడ సైజు చూడండి, నేల మీద పండినంత లాగా వచ్చింది. ఇదిగోండి ఏదన్నా మనం పెట్టుకునేటప్పుడు ఓన్లీ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ అన్నీ మనకి కొంచెం మట్టి ఉంటే మన కిచెన్ వేస్ట్ తోటి కొంచెం దాంట్లో 2 బ్యాగులతో ఒక 4 బ్యాగులు తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే నేను అదంతా అలా తయారు చేసింది. ఇక్కడ చూసారా టమోటాలు ఎంత సైజు ఎంత బాగా వచ్చినాయో, పెద్ద సైజు అంతలా తయారైనాయి చూడండి. ఇంక ఇక్కడ కూడా ఇక్కడ చూడండి బ్యాగ్, అదేమి మనకి పనికిరాని బ్యాగే కదండి. మనం రైస్ తెచ్చుకుంటాం కదండి, రైస్ బ్యాగు, అది ఖాళీగా పడేసి బదులు మనం అలా కొంచెం మట్టి, ఒక్క బ్యాగ్ మట్టి తెచ్చుకున్నాం అనుకోండి, దాన్ని మనం 4 బ్యాగుల కింద కిచెన్ వేస్ట్ స్టోర్ చేసుకుని మనం ఈ రకంగా అయితే పెట్టుకోవచ్చు అన్నమాట అండి. చూసారా ఇలా వంకాయలు ఇగోండి, ఇగోండి ఇక్కడ రకం, ఇదో రకమైన వంకాయలు, ఎంత పెద్ద సైజు వంకాయలు అయితే చాలా ఉన్నాయండి, కొయ్యాలి. ఇగోండి ఇక్కడ రకం కాయలు. ఏం నేను పెట్టినవి చాలా మట్టుకు మాత్రం అన్నీ నేను బ్యాగులండి, అన్నీ పనికిరాని బ్యాగుల ముందు అన్నీ నేను చిన్ని చిన్ని కవర్లతో స్టార్ట్ చేసి మళ్ళీ మళ్ళీగా ఈ కవర్లన్నీ, ఈ కవర్ల కాంచి ఇప్పుడిప్పుడే మళ్ళీగా నేను టప్పులు అన్నది కొంటున్నాను అనమాట అండి. ఇక్కడ చూసారా చెర్రీ టమాటాలు ఎంత విపరీతంగా వచ్చినాయో. చెర్రీ టమాటాలు అక్కడక్కడ అన్నీ చెర్రీ టమాటాలు. మలబరీ అయితే చెట్టు నిండా ఫుల్గా చూడండి కాకు ఎలా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయండి మొత్తం అన్నీ. అంజీరాలు కూడా అలాగే కాసినాయండి చూసారా. ఇవన్నీ ఉల్లికాళ్ళు కూడా వచ్చినాయండి. సరే ఉల్లికాళ్ళు ఇదండి. ఏదన్నా మనం పెద్దగా మనం ఏమైనా కంటైనర్లు తేవాలి, మట్టి కొని తేవాలి, ఇవని అవని అవని పెద్దగా ఖర్చు పెట్టకుండా ముందు ఓన్లీ స్టార్టింగ్ తోటి ఇలా చిన్న చిన్న కవర్లతో మనం స్టార్ట్ చేసుకున్నా మన నుంచి మనం పెద్ద పెద్దగా ఎరువులు కూడా మనం అమౌంట్ ఖర్చు పెట్టక్కర్లేదండి. ఎందుకంటే ఇంట్లోనే ఎలాగో మనం వేస్ట్ కింద బియ్యం కడిగిన పప్పులు కడిగిన ఎలాగో వేస్ట్గా ఉంటాయి కదండి వాటర్, అవి స్టోర్ చేసుకుని వీటికి ఇస్తే అయ్యే బలం అన్నమాట అండి. వీటిలోనే ఎంతంత సైజు కాసి అంటే మీరు నమ్ముతారా? అదిగోండి చూడండి, అసలు మీకు చూడడానికి చిన్న కాయలాగా అనిపిస్తుంది, చాలా పెద్ద కాయ అండి ఇది, పెద్ద కాయ ఇది మటన్. బీన్స్ ఇవి పాదులు అయితే ఇన్ని రకరకాల పాదులు మటన్ చూసారా. ఇదే మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.